ఇక రేపు అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ఆయన అంత్యక్రియలు జరపనుంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ఫిలిం సిటీ నుంచి మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ? ఎవరైనా ఎలా చేస్తున్నారో బయట వాళ్ళని? ఇప్పటికే ప్రముఖులంతా కూడా చాలా భారీ ఎత్తున ఆయన కడసాన్ని నివాళులర్పించేందుకు క్యూ కట్టారు. అంత్యక్రియలకు సంబంధించి రేపటికి ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి? ప్రస్తుతం అక్కడ ఉన్న సిచ్యువేషన్ వివరించండి.
Yes, thank you Satish. ఏదైతే ఈనాడు అధినేత రామోజీరావు కన్ను మూశారు, ఈరోజు ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకైతే ఆయన తుది శ్వాస అయితే విడవడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుతం హాస్పిటల్ నుంచి నేరుగా తన పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీలో తన నివాసానికి అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇక్కడ ప్రముఖులు కూడా చాలామంది అయితే వస్తున్నారు. ముఖ్యంగా రామోజీరావుకున్న పరిచయాలు, అలాగే తనకున్న ఆత్మీయ స్నేహితులు కావచ్చు, సినీ రంగ ప్రముఖులు కావచ్చు, లేదా రాజకీయవేత్తలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే ప్రస్తుతం ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో ఉన్న తన నివాసానికి అయితే చేరుకుంటున్నారో. అలాగే మరొక పక్క ఏదైతే ఇక్కడికి అందుబాటులో లేని ఆ ప్రముఖులు కూడా ట్విట్టర్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా తన నివాళులు అయితే అర్పిస్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే రాజకీయవేత్తలు కావచ్చు, ముఖ్యంగా రామోజీరావుకు ఎంతో సన్నిహితుడైన ప్రస్తుతం ఏపీ సీఎం ఏదైతే చంద్రబాబు నాయుడు కూడా మరికొద్దిసేపట్లో అంటే పన్నెండు గంటల సమయంలో కూడా ఆయన అయితే ఇక్కడికి చేరుకుంటారు. అలాగే మరొక పక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రముఖులు కూడా ఒక్కొక్కరు అయితే ఇక్కడ చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ఇక్కడికి వచ్చి తన పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. అలాగే మరొక పక్క ఇక్కడ పూర్తిగా కూడా భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ముఖ్యంగా విఐపీలు అందరూ కూడా వస్తున్న నేపథ్యంలో ఇక్కడ పూర్తిగా భద్రత కూడా ఏర్పాటు చేశారు. మరొక పక్క చూసుకున్నట్టయితే ఏదైతే రామోజీరావుకు సంబంధించి ఇండియా మొత్తంలో కూడా తనకి ఎంతోమంది సన్నిహితులు ఉన్నారు. ముఖ్యంగా పెద్ద స్థాయి వ్యక్తి నుంచి కూడా చిన్న స్థాయి వ్యక్తి వరకు కూడా ఏదైతే రామోజీరావుకి పూర్తిగా సత్సంబంధాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా తను చనిపోయారనే వార్తనైతే ప్రస్తుతం ఏదైతే జీర్ణించుకోలేని పరిస్థితి. ప్రస్తుతం మనం రామోజీ ఫిలిం సిటీలో ఉన్నాం. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలోని తన నివాసంలో తన పార్థివ దేహాన్ని అయితే ఉంచారు. అలాగే మరొక పక్క రామోజీరావు మనవడు అమెరికాలో ఉన్న నేపథ్యంలోని తను రావడానికి సమయం పడుతుంది కాబట్టి రేపొద్దున తన అంత్యక్రియలు ఏదైతే నిర్వహించాలని కూడా ప్రస్తుతం అయితే కుటుంబ సభ్యులైతే నిర్ణయించారు. అలాగే మరొక పక్క తెలంగాణ రాష్ట్ర సీఎం కూడా త కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి కూడా పరామర్శించారు. అలాగే మరొక పక్క ఏదైతే తెలంగాణ సీఎస్ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఏదైతే రామోజీరావు అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో చేయాలంటూ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, సైబరాబాద్ కమిషనర్ అలాగే సీఎస్ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మనం చూసుకున్నట్టయితే మీడియా రంగంలోని మొట్టమొదటిసారి ఏదైతే ఆ మీడియా రంగ అధినేత రామోజీరావుకి అయితే ప్రభుత్వ లాంఛనాలతో ఏదైతే అంత్యక్రియలు నిర్వహించారంటూ కూడా ఇప్పటికే సీఎం అయితే ఆదేశించారు. అలాగే మరొక పక్క మాజీ సీఎం కేసీఆర్ కూడా ఏదైతే రామోజీరావు మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే మరొక పక్క కేటీఆర్ కూడా తన నివాళులను అయితే అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం ఒక్కొక్కళ్ళు కూడా వీఐపీలు కూడా ఇక్కడికైతే చేరుకుంటున్నారు. అలాగే మనం చూస్తాం విజువల్స్లో ఏదైతే రాజమౌళి కావచ్చు, సినీ ప్రముఖులు, ముఖ్యంగా రామోజీ ఫిలిం సిటీ వరల్డ్లో నెంబర్ వన్ ఫిలిం సిటీగా తీర్చిదిద్దారు. అలాగే ఇదే రామోజీ ఫిలిం సిటీలో చిన్న సినిమా నుంచి పెద్ద సినిమా వరకు కూడా షూటింగ్లు చేసుకునే అవకాశం అయితే ఇక్కడ ఉన్న నేపథ్యంలోనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే రామోజీరావు చనిపోయిన తర్వాత తన నివాళులు అర్పించడానికి అయితే ఇక్కడికైతే చేరుకుంటున్నారు. ముఖ్యంగా మనం చూడొచ్చు ప్రస్తుతం ఏదైతే ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో తన నివాసంలో అయితే ప్రస్తుతం తన పార్థివ దేహాన్ని అయితే ఉంచారు. ముఖ్యంగా రామోజీరావు పట్ల ఆ మరణం పట్ల ఏదైతే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా సంతాపం వ్యక్తం వ్యక్తం చేశారు. పలు రంగాల్లో వ్యాపారవేత్తగా అలాగే మీడియా సంస్థలో వ్యవస్థాపకుడిగా వారందరినీ సేవ ఏదైతే ప్రతి ఒక్కరు కూడా సేవలు అందించారంటూ కూడా కేసీఆర్ అయితే స్మరించుకున్నారు. అలాగే రామోజీరావు మరణానికి పూర్తిగా దిగ్భ్రాంతి చేస్తూ కూడా ఏదైతే కేటీఆర్ కూడా ట్విట్టర్ అయితే ట్విట్టర్ ద్వారా స్పందించడం జరిగింది. అలాగే మరొక పక్క A P C M Y S Jaganmohan Reddy కూడా స్పందించారు. ముఖ్యంగా తెలుగు పత్రికా రంగానికి దశాబ్దాలుగా ఆయన ఎనలేని సేవలు అందించారని.
రైట్ కుమార్, ప్రస్తుతం మీరు అందుబాటులో ఉండండి.